Hyderabad Indira park వద్ద 104 కాంట్రాక్ట్ ఉద్యోగుల ధర్నా నిర్వహించారు. గత 15 ఏళ్లుగా 104 ఉద్యోగులను కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుని ఇప్పుడు అవుట్సోర్సింగ్ పద్ధతిలో చూస్తున్నారంటూ వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. Rule of reservation roster point పద్ధతి ద్వారా ప్రైవేట్ మేనేజ్మెంట్ నుంచి ప్రభుత్వంలోకి తీసుకున్నారని చెప్పారు. ఇచ్చే జీతం అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఇస్తున్నారని, అది ఇప్పటి వరకు 5 నెలల నుండి పెండింగ్లో ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పెండింగ్లో ఉన్నటువంటి జీతాలను వెంటనే చెల్లించి అవుట్సోర్సింగ్ నుంచి కాంట్రాక్ట్లోకి మార్చాలని యూనియన్ సభ్యుడు విద్యాసాగర్ ప్రభుత్వాన్ని కోరారు.
వైద్య ఆరోగ్య శాఖలోని 104 సేవలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులకు గత 5 నెలలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు చెల్లించడం లేదు. గత సంవత్సరం నుంచి వేతనాలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. 104 ఉద్యోగుల యొక్క కుటుంబాలు ఆర్థికంగా అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు కొనుక్కునే పరిస్థితి లేదు, తినే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే పెండింగ్ వేతనాలు చెల్లించాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈరోజు ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్లో మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ Telangana United Medical and Health Employees Union CITU ఆధ్వర్యంలో గత సంవత్సర కాలంగా ఎన్నో సమస్యలపైన పోరాడుతూ ఉన్నాం. ముఖ్యంగా 104 ఉద్యోగులకు సంబంధించిన రెగ్యులరైజేషన్ సమస్య పెండింగ్లో ఉంది. అలాగే ఈ అవుట్ సోర్సింగ్ ద్వారా జీతాలు చెల్లిస్తున్నారు, దాన్ని రద్దు చేసి కాంట్రాక్ట్ పద్ధతిలోనే వీళ్ళందరికీ కూడా తీసుకొని జీతాలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.